పల్నాడు జిల్లా పిడుగురాళ్లలో తిరంగా ర్యాలీ నిర్వహించారు. ర్యాలీలో గురజాల ఎమ్మెల్యే యరపతినేని శ్రీనివాసరావు, టీటీడీ పాలక మండలి సభ్యులు జంగా కృష్ణమూర్తి పాల్గొన్నారు. ఆపరేషన్ సింధూర్ ద్వారా పాకిస్తాన్కు సరైన బుద్ధి చెప్పిన త్రివిధ దళాలకు అభినందనలు తెలియజేశారు. భారత సైనికుల సంఘీభావంగా ఆపరేషన్ సింధూర్ విజయవంతం కావడంతో తిరంగా యాత్ర చేపట్టినట్లు ఎమ్మెల్యే తెలిపారు. దేశ ప్రజలంతా సైనిక దళాల పరాక్రమం చూశారని, ఉగ్రవాదంపై పోరాడుతున్న సైనిక దళాలకు సెల్యూట్ తెలిపారు.
operation Sindoor పేరుతో పాకు నడ్డి విరిచి విజయకేతనాన్ని ఎగరవేసిన త్రివిధ దళాలకి మనందరం కూడా గురజాల నియోజకవర్గం తరపున అభినందనలు తెలియజేస్తా ఉన్నాం. మనందరం నినాదం ఒకటే, మన దేశం ఐక్యంగా ఉండాలి, మన దేశం సమైక్యంగా ఉండాలి, ఉగ్ర మోకల్ని మరి తిప్పికొట్టాలా. ఈరోజు మన ఇంట్లో మనం ప్రశాంతంగా పడుకున్నామంటే భారత సరిహద్దుల్లో మైనస్ డిగ్రీల చలిలో ప్రాణాలకు లెక్క చేయకుండా దేశానికి కాపలా కాస్తున్న సైనికులు మరి ఏ విధంగా ఇబ్బంది పడితే మనం రక్షిస్తున్నారో మనందరం కూడా గుర్తుపెట్టుకోవాల్సిన అవసరం ఉంది. అందరం కూడా దేశానికి సంఘీభావం తెలియజేయాలి, సైనికులకు సంఘీభావం తెలియజేయాలి. మరొకసారి ఇటువంటి సంఘటనలు జరగకుండా మన భారతదేశం సైన్యం తీసుకున్న చొరవకి అభినందనలు తెలియజేసుకుంటూ, భవిష్యత్తులో ఈరోజు ప్రపంచం మొత్తం మీద చూస్తే భారత్ ఒక అజేయమైన శక్తిగా ఎదిగింది. ఆ శక్తిని చూసి ఓర్చలే ఓర్వలేక ఇటువంటి సంఘటనలు జరుగుతూ ఉన్నాయి. ఇది పునరావృతం కాకుండా మన ప్రధానమంత్రి.